మరోసారి సత్తా చాటిన గోదావరి చిన్నోడు. వరుసగా రెండుసార్లు గిన్నీస్ బుక్ ఆఫ్ రికార్డ్ కైవసం. దేశంలోనే అతి చిన్న కుండల తయారీ మిషన్ తయారు చేసిన యువకుడు తిరుమలనేడి సాయి. మట్టిలో మాణిక్యం అంటూ ప్రశంసలు, నిరుద్యోగమే ఇబ్బందిగా ఉందంటున్న యువకుడు సాయి. గోదావరి జిల్లాలకు సంబంధించి మట్టిలో మాణిక్యం అంటే అనేక పరికరాలు, నూతన పరికరాలకు ఒక ప్రాణం పోసే విధంగా పరికరాలు కనిపెడుతూ ఉంటాడు తిరుమలనేడి సాయి. కాకినాడ జిల్లాకు సంబంధించిన తిరుమలనేడి సాయి అనేక పరికరాలకు ప్రాణం పోస్తూ ఉంటాడు. గిన్నీస్ బుక్ ఆఫ్ రికార్డు కూడా గతంలో కైవసం చేసుకున్నాడు. తాజాగా కుండలకు సంబంధించి అంటే కుండలు తయారు చేసే పరికరం ప్రపంచంలోనే అతి చిన్న పరికరాన్ని తయారు చేశారు. మరలా మరొకసారి రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరాలకు సంబంధించి గిన్నీస్ బుక్ ఆఫ్ రికార్డు కైవసం చేసుకున్నాడు. అయితే ఈ అతి చిన్న పరికరం తయారు చేయడానికి ఎంత సమయం పట్టింది, ఎన్ని రోజులు ఈ అన్వేషణ, గిన్నీస్ బుక్ ఆఫ్ రికార్డు మరొకసారి రావడం పట్ల గోదావరి జిల్లా వాసులు ఏమంటున్నారు, అసలు ఎలా తయారు చేశాడు, సాయి మాటలోనే వినే ప్రయత్నం అయితే చేద్దాం.
నా పేరు తిరుమలనేడి సాయి. అలాగే నేను వరల్డ్ స్మాలెస్ట్ పాటరీ తయారు చేసి గిన్నిస్ బుక్ ఆఫ్ రికార్డులో ఎక్కడం చాలా సంతోషంగా ఉంది. అలాగే గతంలో రెండు వేల ఇరవై మూడులో కూడా వరల్డ్ స్మాలెస్ట్ వాషింగ్ మిషన్ తయారు చేసి నేను మళ్ళీ ఒకసారి గిన్నిస్ బుక్ ఆఫ్ రికార్డ్ సాధించాను. అలాగే ఇప్పుడు ట్వంటీ ట్వంటీ ఫైవ్లో కూడా గిన్నిస్ బుక్ ఆఫ్ రికార్డ్స్కి అప్లై చేయడం జరిగింది. దానివల్ల అది గిన్నిస్ బుక్ ఆఫ్ రికార్డ్స్ గుర్తించి నాకు ఈ అవార్డు ఇవ్వడం అనేది చాలా సంతోషంగా ఉంది. అలాగే ఇంకా ఈ ఒక పాటరీ వీల్ గురించి చెప్పాలంటే మనం మనం ఏదైతే మట్టితో పాట్స్ ఏదైతే తయారు చేసుకుంటామో అది ఫారెన్ సైడ్ మనకి పాటరీ వీల్ అని చెప్పేసి మిషనరీ అనేది అందుబాటులో ఉంటుంది. దాన్నే అతి చిన్నగా మైక్రోగా తయారు చేసి నానో టెక్నాలజీ యూస్ చేసి మైక్రోగా తయారు చేశాను. దానివల్ల అది గిన్నిస్ బుక్ ఆఫ్ రికార్డు వాళ్ళు గుర్తించి నాకు world smallest motorised pottery wheel కింద నాకు ఈ అవార్డు ఇవ్వడం అనేది చాలా సంతోషంగా ఉంది.
అంటే ఎలా ఉపయోగపడుతుంది?
నాకు ఇది అప్పుడు లైవ్గా తయారు చేయాలండి. దానివల్ల ఏంటంటే నాకు తయారు చేయడానికి వన్ అవర్ టైం పట్టింది. బట్ ప్రాక్టీస్, ఈ అప్లికేషన్స్, ఈ రెఫరెన్స్ కలిపి ఒక సంవత్సరంన్నర వరకు టైం పట్టిందండి. అంటే ఇది ఉపయోగం అంటే ఇది ఒక స్మాలెస్ట్ థింగ్ కింద కన్సిడర్ చేయాలి సార్ మనం. అంటే ఇది ఒక ఒక టైప్ ఆఫ్ ఆర్ట్ అండి. అంటే స్మాలెస్ట్ థింగ్ కింద గుర్తించి ఇచ్చింది సార్. ఈ అంటే ఉపయోగం అనేది దీనివల్ల అంతగా కాకపోయినా ఇది ఒక స్మాలెస్ట్ థింగ్ కింద గుర్తించి ఇచ్చింది సార్.